హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో ఈ వేపపూత చూస్తున్నారు కదా, ఈ వేపపూత మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. హెడేక్ వచ్చినప్పుడు తలకి పట్టు వేసుకోవడానికి, ఏ ఫేస్ ప్యాక్స్ వేసుకున్నా ఆ ఫేస్ ప్యాక్స్లో కూడా ఈ వేపపూత పొడి చేసి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ వేపపూత పొడి చేసి పెట్టుకొని ఉదయాన్నే పరగడుపును తాగినా కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. వేప ఆకు వలన ఎంత ఫలితం ఉంటుందో వేపపూత కూడా అంతే ఫలితం ఉంటుందండి మనకి. వేపాకు కడుపులోకి తీసుకుంటే షుగర్ వ్యాధి తగ్గుతుంది, తలకి అప్లై చేసుకుంటే చుండ్రు తగ్గుతుంది. ఇలా ఎన్నో రకాలుగా వేపాకు మనకు ఉపయోగపడుతుంది కదా. అయితే మనతో పాటు మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది వేపాకు. కంపోస్ట్లో వేపాకు వేస్తే అస్సలు పురుగు రాదు. ఈ summerలో మల్చింగ్గా కూడా వేపాకు కూడా వేసుకోవచ్చు. అయితే వేపాకు కొంచెం వేడనమాట. అందువల్ల నేనేం చేశానంటే ఇలా చెరుకు పిట్టు తెప్పించానండి. ఇప్పుడు చెరుకు రసం బాగా దొరుకుతుంది కదా ఈ summerలో మనకి. వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా చెరుకు పిట్టు వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అది తీసుకొచ్చి పెట్టుకొని మనము ఇంకా జ్యూస్ షాపుల్లో కూడా ఇప్పుడు జ్యూసు వడకట్టేసిన ఆ పిప్పు ఉంటుంది కదా, అదంతా వేస్ట్గా చాలా పడేస్తూ ఉంటారు మీరు గమనిస్తే. ఈ పిప్పు అంతా మనము మార్నింగ్ తీసుకెళ్ళి ఒక బకెట్లో వేయమని చెప్పి వచ్చామంటే వాళ్ళు చక్కగా వేసి పెడతారండి. అదంతా తెప్పించుకున్నాను నేను ఇలాగా. ఈ పిప్పు అంతా మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఇది కంపోస్ట్ రూపంలో వాడుకోవచ్చు, లేదా మనకు ఓపిక ఉంటే మిక్సీ పట్టి వాటర్లో కలిపేసి అప్పటికప్పుడు 2-3 రోజులు నిల్వ ఉంచుకొని బెల్లంతో పాటుగా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది ఎలా అయినా మొక్కలకి చాలా ఉపయోగం అండి. అయితే నేను ఈసారి ఏం చేశానంటే కంపోస్ట్ తయారు చేస్తున్నాను. అయితే ఈ కంపోస్ట్ కోసం ఇలా కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకున్నాను. ఈసారి అయితే నేను ఒక టిన్ కూడా యూజ్ చేయకుండా అస్సలు ఖర్చు లేకుండా మనం కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కార్డ్బోర్డ్ బాక్సులు కూడా మనకి ఫ్రీగా వస్తాయి కదా పార్సిల్స్లో, అలాంటి బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఆ బాక్స్లో అడుగున ఇలా మట్టి పోసాను. ఎందుకంటే కంపోస్ట్లో నుంచి ఏదైనా వాటర్ వచ్చినా అది ముందు ఈ మట్టిలోకి అబ్జర్వ్ అయిపోయి కిందంతా అవ్వకుండా ఉంటుంది. అందుకని అలా తీసుకున్నాను. అయితే ఈ పిప్పి అంతా ఎండిపోయిందండి 2 రోజులకి. ఎండలు బాగా ఎక్కువ ఉండి రెండో రోజుకల్లా ఈ పిప్పి ఎండిపోయింది. సరే, ఎండిపోయినా ఇందులో ఉండేవన్నీ ఉంటాయి కదా పోషకాలు, అందుకని ఇది ఇలా వేస్తున్నాను. ఇక ఒక లేయర్ ఈ పిప్పి, ఒక లేయర్ వేపాకు, ఒక లేయర్ మట్టి ఇలా వేసుకుంటూ వెళ్ళానన్నమాట. బయట దొరికే కంపోస్టుల కంటే ఈ summerని మనం బాగా యూజ్ చేసుకొని సంవత్సరానికి సరిపడా కంపోస్ట్ని మనం నిల్వ చేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు దొరికే ఈ జ్యూస్ పిప్పి కానివ్వండి, తర్వాత ఈ చెరుకు పిట్టు కానివ్వండి, ఇవన్నీ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది కంపోస్ట్ డీ పౌడరు. ఈ పౌడర్ వేయడం వలన కూడా మనకి పురుగు రాదనమాట. ఇది ఉంటే వేసుకోండి, లేదా వేపాకు ఉంటే చాలండి, అసలు ఇవన్నీ అవసరం కూడా లేదు. కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి నేను అది కూడా వేస్తున్నాను. summerని మాత్రం మనం మిస్ చేసుకోకుండా కంపోస్ట్ చేసుకుంటే ఇప్పుడైతే మనకు కంపోస్ట్ త్వరగా రెడీ అయిపోతుందండి. ఇది నీమ్ కేక్ పౌడర్ అండి. వేప గింజలు ఉంటుంది కదా, దాంతో చేసిన పొడి అనమాట. ఈ పొడైనా చల్లుకోవచ్చు, లేదా కంపోస్ట్ డీ పౌడర్ అయినా చల్లుకోవచ్చు. ఈ రెండు లేకపోయినా వేపాకులు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. మన ఇష్టం, మనకి ఎలా వీలుగా ఉంటే అవకాశం ఉన్న దాన్ని బట్టి చేసుకోవచ్చు. ఇదైతే బెల్లం నీళ్ళండి. బెల్లం నీళ్ళకి బదులుగా మీరు పులిసిన మజ్జిగైనా వేసుకోవచ్చు. ఇవేవి దొరకకపోతే వాటర్ అయినా పోసుకోవచ్చు. ఏది ఏమైనా వేపాకు మాత్రం వదలద్దండి. మిగతావన్నీ మన దగ్గర ఉంటే వేసుకోవడం, లేకపోతే లేదు. కానీ వేపాకు మాత్రం వేసుకోవాలి బాగా. అలా వేస్తేనే కంపోస్ట్లో పురుగు లేకుండా బాగా తయారవుతుంది. వేపాకు వాడకపోయినప్పుడు కంపల్సరీ ఈ కంపోస్ట్ డీ పౌడరు, ఆ తర్వాత ఈ నీమ్ కేక్ పౌడరు, ఈ రెండు వేసుకోండి. ఎందుకంటే ఒక్క పురుగు వచ్చినా సరే అది మన మొక్కను తినేస్తుంది. వేరు పురుగులు వస్తాయి కంపోస్ట్ సరిగ్గా తయారవకపోతే. వేపాకు లేనప్పుడు కంపోస్ట్ డీ పౌడర్ అయినా సూడోమోనాస్ అయినా, ఈ సూడోమోనాస్ని మెటరైజం పౌడర్ అని కూడా అంటారు. ఇది ఏదైనా సరే వాడుకోవాలండి. ఏది వాడకుండా ఊరికే చెరుకు పిట్టు, ఈ ఫ్రూట్స్ పిట్టు ఇవన్నీ వేసామంటే పురుగు వస్తుందండి. వేరు పురుగు ఒకసారి వచ్చిందంటే అది మన మట్టిలో కలిసిందంటే తొందరగా చనిపోదు. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. దానికంటే ముందే ఇలా జాగ్రత్త పడి మనం కంపోస్ట్ రెడీ చేసుకుంటే చక్కగా వేరు పురుగు రాకుండా మంచి బలమైన కంపోస్ట్ రెడీ అవుతుంది మనకి. ఇలా లేయర్స్ లేయర్స్గా ఈ బాక్స్ మొత్తం నింపేశానండి. అయితే చిన్న చిన్న లోపాలు ఉంటాయి మనం కంపోస్ట్ రెడీ చేసేటప్పుడు. అవి అనుభవం అయినప్పుడు మీతో ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉన్నాను నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా. ఇప్పుడు ఈ వీడియోలో కూడా నేను ఇదంతా రెడీ చేసి పక్కన పెట్టి ఊరెళ్ళాను. వచ్చి మళ్ళీ చూస్తే కంపోస్ట్ అయిందా లేదా అని కొంచెం డ్రైగానే ఉంది. అప్పుడు నేను మళ్ళీ ఏం చేశానంటే ఇంకొక లేయరు పిట్టు తెప్పించి, అదే ఫ్రూట్ పిట్టు మళ్ళీ పైన వేసాను అనమాట. వేసి మళ్ళీ పైన కొంచెం వేపాకులు వేసి మళ్ళీ పక్కకు పెట్టి ఉంచేశాను. అయితే ఇది ఆ ఎండ ఎక్కువ తగలకుండా కొంచెం నీడగా ఉన్న ప్లేసు, లేకపోతే సెమీ షేడ్ ఎండ నీడ లైట్గా తగులుతూ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మధ్యలో మళ్ళీ ఇంట్లో వచ్చిన వేస్ట్ ఏదైనా ఉన్నా కూడా అది కూడా ఇందులో వేసేసాను. బయట మార్కెట్లో దొరికే కంపోస్ట్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే ఈ కంపోస్టు మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఇక ఈ చెరుకు గురించి చెప్పాలంటే కంపోస్ట్కి ఉపయోగపడుతుంది ఈ చెరుకు. ఆ తర్వాత మల్చింగ్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ summerలో. ఇప్పుడు వచ్చే ఈ ఎండాకాలంలో మొక్కలు వేడిని తట్టుకోలేకుండా అందులో ఉన్న వానపాములు చనిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మనకి. అందువలన మొక్క మొదట్లో చుట్టూ ఉన్న మట్టంతా ఈ చెరుకు పిట్టుతో కప్పేసి రోజు నీళ్లు చల్లుతూ ఉంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుందండి. ఒకవైపు అక్కడే కంపోస్ట్ రెడీ అవుతుంది మన చెట్టు మొదట్లోనే. ఎందుకంటే ఈ చెరుకు పిట్టంతా మనం వాటర్ వేయడం వలన కొన్ని రోజులకి చీకిపోయినట్లయి అదే కంపోస్ట్ రూపంలో రెడీ అవుతుంది. రెండవది, అది రెడీ అయ్యే లోపల మల్చింగ్గా ఉపయోగపడి ఎండని డైరెక్ట్గా మన మట్టికి తగలనివ్వకుండా, మట్టిలో ఉన్న పోషకాలు పోకుండా ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా ఒకవైపు కంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు, మరొక వైపు మల్చింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే మన ఇంట్లో మనం కంపోస్ట్ కోసం కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా తీసి పెడుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఈగలు వాలడం అలా జరుగుతుంటే మన ఇంట్లో వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా జాబ్ చేసే వాళ్ళకైతే మరీ ఇబ్బంది కంపోస్ట్ రెడీ చేసుకోవడం. అలాంటి వాళ్ళు ఇలా చక్కగా అప్పటికప్పుడు ఒక 2 డేస్లో ఒకవైపు ఆ ఫ్రూట్స్ పీల్స్, ఆ పిట్టు, తర్వాత రెండో వైపు ఈ చెరుకు పిట్టు, ఈ రెండు తెచ్చుకొని ఒకేసారి కొంత మట్టి రెడీ చేసుకొని పెట్టేస్తే దీనిపైన కొంచెం మట్టి ఎక్కువ లేయర్ వేసి ఆ తర్వాత ఏదైనా ఆకుకూరల మొక్కలు చల్లి పెట్టి పక్కన ఉంచామంటే చక్కగా 1.5 మంత్లో మంచి కంపోస్టు, లేదా 2 మంత్స్ పడుతుంది ఒక్కొక్కసారి, మంచి కంపోస్ట్ రెడీ అవుతుందండి. మళ్ళీ మనం వర్షాకాలం మొక్కలు పెట్టుకోబోయే లోపల ఈ కంపోస్ట్ మనం ఎంత వీలైతే అంత రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇందులో మనకు రూపాయి ఖర్చు అవ్వదు కదండి. మీరు చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో. ఇలా ఖర్చు లేకుండా మీరు చక్కగా కంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు. అయితే వీడియో చివరి వరకు చూడండి, కంపోస్ట్ ఎలా రెడీ అయింది, ఒకవేళ కాస్త అటు ఇటుగా రెడీ అయితే దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అంతా నేను ఈ వీడియోలో చూపించాను. మల్చింగ్ కూడా నేను చేసి చూపించాను ఇక్కడ. యాక్చువల్గా ఈ వీడియో ఇప్పుడు చేసింది కాదండి, నేను లాస్ట్ ఇయర్ సమ్మర్కి ఊరెళ్ళే ముందు ఇలా చేసి పెట్టి వెళ్ళానన్నమాట. నేను వచ్చేసరికి చక్కగా కంపోస్ట్ రెడీ అయింది. అయితే నేను వీడియో చేసి మీకు పెట్టబోయే లోపలే సమ్మర్ అయిపోయిందనమాట. ఇప్పుడు పెడితే ఏం ఉపయోగం, ఎవరు చూస్తారు ఈ వీడియో? అందరికీ సమ్మర్ టైంలో మనం పెడితే వాళ్ళకు ఉపయోగపడుతుంది వీడియో. ఇప్పుడు పెట్టినా వేస్ట్ అని పక్కన ఉంచేసాను ఈ వీడియో. ఇప్పుడు సమ్మర్ రాబోతుంది కాబట్టి, ఇంకా పూర్తిగా సమ్మర్ రాలేదు కాబట్టి ఇప్పుడు మీరందరూ మంచి సమ్మర్ వచ్చాక చేయాలంటే ఆ ఎండలకి మనం తిరగలేము, ఇవన్నీ తెచ్చుకొని రెడీ చేసుకోలేము. సో ఇప్పుడు మీరు రెడీ చేసుకున్నారంటే సమ్మర్ అయిపోబోయే లోపే మనకు కంపోస్ట్ కూడా చక్కగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇలా మల్చింగ్కి అన్ని టబ్బుల్లో వేసుకున్నాను. మీరు చివరి వరకు చూస్తే ఈ టబ్బుల్లో తర్వాత కూడా అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉందో మట్టి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అందుకే వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఈ చెరుకు పిప్పి మన మొక్కలకి మంచి ఫర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనము బియ్యం కడిగిన నీళ్లు కానివ్వండి, ఏదైనా బొప్పాయి జ్యూస్ నీళ్లు కానివ్వండి, అన్నిటికీ బెల్లం కలిపి చౌహాన్ క్యూ మెథడ్లో కూడా మనం బెల్లం కలిపి మొక్కలకి ఇస్తాం కదా. ఆ బెల్లం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ చెరుకు నుండి వస్తుంది. సో మనకి ఎంత ఆ చెరుకు వాళ్ళు ఈ పిప్పంతా ఆ పిప్పిలో ఉన్న జ్యూస్ తీసేసినా కూడా ఇంకా ఇందులో తడితనం ఉంటుంది. అది మనం నీళ్లు పోసినప్పుడల్లా మన మొక్కలకు చేరుతుంది. అలా మొక్కలకి ఫర్టిలైజర్గా బలాన్ని ఇస్తుంది, ఎండ వేడి తగలకుండా కూల్గా ఉంచుతుందన్నమాట మన మట్టిని. ఇలా ఉంచడం వలన మట్టిలో పోషకాలన్నీ చక్కగా బయటికి పోకుండా ఈ చెరుకు పిప్పి కాపాడుతుంది.
వానపాములు చనిపోకుండా కూడా ఈ చెరుకు పిప్పి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మామిడి చెట్టు గమనించండి మీరు, చిన్న మొక్క తీసుకొచ్చాను. ఇది తెచ్చి ఒక 2 మంత్స్ అయిందేమో అప్పటికి. మరి ఇప్పుడు ఆ మొక్క ఇప్పుడు ఎంత అయిందో కూడా నేను వీడియో చివరిలో చూపించాను, చూడండి మీరు. ఆ మొక్కతో పాటు ఆ కిందున్న మట్టి కూడా ఇప్పుడు ఎంత మెత్తగా ఎలా తయారైందో కూడా నేను చూపిస్తాను. ఇంకా ఈ పిప్పి మనం బయటకు తీయక్కర్లేదండి. సమ్మర్ అయిపోయేసరికి ఇది ఆల్మోస్ట్ మెత్తబడి కంపోస్ట్తో కలిసిపోతుంది, అంటే మట్టిలో కలిసిపోతుంది. ఆ పైన మళ్ళీ మనం మామూలుగా మళ్ళీ కొన్ని రకాలుగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అలా వేసుకుంటూ ఉండడమే. ఇంకా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ ఉంటే లోపల ఉన్నది కంపోస్ట్ అయిపోతుంది పూర్తిగా. కుండీల్లో ఉండే పెద్ద మొక్కలన్నిట్లో పెట్టేశాను నేను ఇలాగా. అంజీర్ మొక్కలు, జామ మొక్కలు, ఇలా అన్ని మొక్కల్లో మల్చింగ్ కోసం కొంచెం ఎక్కువగానే పెట్టానండి. ఇప్పుడు ఈ చెరుకు మీద చల్లే నీళ్లు మట్టిలోకి చేరినప్పుడు మనం summerలో జ్యూస్ ఎలా తాగుతున్నామో అలా మన మొక్కలకు కూడా ఒక జ్యూస్ లాంటిది ఇచ్చినట్లే ఇండైరెక్ట్గా మనం. ఇంకా అరటి మొక్కలకి, ఇలా అన్ని రకాల మొక్కలు, ఇదని అదని లేదండి, అన్ని మొక్కలకి మల్చింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ చెరుకు పిప్పి తెచ్చిన వెంటనే, మనకి ఫ్రూట్స్ పీల్స్ తెచ్చిన వెంటనే వీలవ్వకపోతే 2-3 రోజులు ఆగిన తర్వాత అయినా చక్కగా చేసుకోవచ్చు. మీరేం టెన్షన్ పడక్కర్లేదు. అయ్యో స్మెల్ వచ్చిందే, నిన్నెప్పుడో తీసుకొచ్చి పెట్టాను, మొన్నెప్పుడో తీసుకొచ్చి పెట్టాను, చెరుకు బూజు వచ్చింది, ఇలాంటి భయాలు ఏమి లేవండి. కాస్త బూజు వచ్చింది అనుకోండి, చెరుకు తెచ్చిన 2-3 రోజుల తర్వాత కొంచెం బూజు వచ్చింది నాకు కూడా, వీలు కాక కంపోస్టు రెడీ చేసుకోవడానికి. సో అప్పుడు నేనేం చేశాను, మళ్ళీ ఒక్కరోజు జస్ట్ అలా ఆరబోసుకొని ఆ తర్వాత మల్చింగ్కి, తర్వాత కంపోస్ట్ రెడీ చేయడానికి రెండింటికి యూజ్ చేశాను అనమాట. ఈ మల్చింగ్తో పాటు వీలైతే ఇలా మొక్క మొదట్లో ఒక చిన్న మొక్క పెట్టుకోండి. ఈ చిన్న మొక్క పెట్టడం వలన మరీ ఎక్కువ సమ్మర్ ఉన్నప్పుడు కూడా వానపాములు ఆ చిన్న మొక్క పెడతాం కదా మనం, ఆ మొక్క కిందకి చేరిపోయి చక్కగా వానపాములు చనిపోకుండా చల్లదనంతో ఉంటాయి. ఎందుకంటే ఆ పైన పెట్టిన చిన్న మొక్కలో కూడా మనం నీళ్లు పోస్తాం కదా, ఈ నీళ్ల చెమ్మదనం అంతా ఆ కిందకి చేరిపోతుంది. ఆ కింద వానపాములు, ఆ చుట్టుపక్కల ఎక్కడున్న వానపాములన్నీ వచ్చి ఈ చిన్న మొక్క కిందకి చేరతాయి. అలా కూడా వానపాములు మనం కాపాడుకోవచ్చు. ఇదైతే అంజీర్ ప్లాంట్ అండి. 80 రూపీస్కి కొన్నాను ఈ మొక్క. చక్కగా 3 సార్లు కాపు వచ్చింది. ఎవరైనా టెర్రస్ గార్డెన్ పెట్టిన వాళ్ళకి మునగ ఒకటి, అంజీర్ ఒకటి, మల్బరీ ఒకటి ఇలాంటివి పెట్టుకోండి కంపల్సరీ. ఇవి ఉంటేనే మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది తోట. మిగతావి ఈల్డ్ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. కానీ మునగ మొక్కకు కూడా కొంచెం వేప నూనె స్ప్రే చేసుకుంటే చాలు, అది కూడా చక్కగా ఈల్డ్ ఇస్తుంది మనకి. మల్చింగ్ విషయం అయిపోయింది. ఇప్పుడు మనము రెడీ అయిన కంపోస్ట్ చూద్దాం. అడుగున చూడండి చీకిపోయినట్లు అయ్యింది మన బాక్స్. ఆ బాక్స్ అలా అయిందంటే కంపోస్ట్ సగం రెడీ అయిపోయినట్లే లెక్క. ఏదో చివర్లో అంతో ఇంతో మిగిలినా కూడా అది ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి మీరు. అసలు కంపోస్ట్ ఎలా ఉందో చూడండి, చక్కగా పురుగులు లేవు, చిన్న చిన్న పీచులు ఉన్నాయి. మీరు స్టార్టింగ్ వీడియోలో చూసారా ఎంత ఎక్కువ చెరుకు పిట్టు వాడానో నేను. ఇప్పుడు చూడండి అంతా మట్టి అయిపోయింది, ఎక్కువ చెరుకు పిట్టు లేదు, అక్కడక్కడ కొంచెం ఉంది. అలా ఉన్నా అది మనం యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనము చిన్న చిన్న కుండీల్లో వేస్తున్నాం అనుకోండి, అప్పుడు ఈ పై పైన చెరుకు పిట్టంతా చేత్తో కానీ లేకపోతే ఒక జాలి ఉంటుంది కదా, అంటే చిల్లులు చిల్లులుగా ప్లాస్టిక్ ఉల్లిపాయల బుట్ట కానివ్వండి, అలాంటి దాంట్లో వేసేస్తే మీకు అడుక్కు మట్టి దిగిపోతుంది, ఈ చెరుకు పిట్టు పక్కకు వెళ్ళిపోతుంది. ఈ చెరుకు పిప్పిని తీసుకెళ్ళి మనం వేరే కంపోస్ట్ రెడీ చేసేటప్పుడు అందులో యూజ్ చేస్తే కూడా ఆ కంపోస్ట్ కూడా త్వరగా రెడీ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయిన కంపోస్ట్ కదా ఇది. ఇది వేయడం వలన మళ్ళీ తయారయ్యే కంపోస్ట్ కూడా ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఇది ఇంకా కొంచెం రెడీ అవ్వాలన్నట్లు అనిపిస్తుంది కదా మీకు, అక్కడక్కడ చెరుకు పిట్టు ఉంది కదా, అందుకే నేనేం చేశాను, ఇలాంటి ఒక వేస్ట్ డబ్బాలో అవనివ్వండి, ఇలా సూట్ కేస్ అవనివ్వండి, ఏదో ఒక దాంట్లో ఇలా పడేసి ఉంచాను. మళ్ళీ కొన్ని రోజులకి అది ఇంకా పూర్తి అయిపోతుంది. ఈలోపు మనకు అవసరమైతే ఒక సైడ్ నుంచి తీసి మనం మొక్కలకు వాడుకుంటూ ఉండొచ్చు. ఈలోపు మిగతాది రెడీ అయిపోతుంది. ఒకవేళ ఇప్పటికిప్పుడు యూజ్ చేసుకోవాలనుకోండి, నేను చెప్పినట్లు ఒక చిల్లులు బుట్టలో వేసేస్తే పైకి చెరుకంతా వచ్చేస్తుంది. అది తీసి మళ్ళీ వేరే కంపోస్ట్లో యూజ్ చేసుకోవచ్చు. ఆ మట్టిని మొత్తం చక్కగా మొక్కలకి వాడుకోవచ్చు. చూసారా, ఇందులో ఫ్రూట్ పీల్స్ అవన్నీ వేసాం, అవేమీ లేవు. ఓన్లీ చెరుకు మాత్రం కొంచెం మందంగా ఉండే చెరుకు మాత్రం కొంచెం అవ్వలేదు ఇంకా. అది కూడా చూడండి ఎంత వచ్చిందో, టోటల్గా ఇదే వచ్చింది. మనం ఎంత వేసాం, చాలా వేసాం, కానీ చివరికి కొంచెం వచ్చింది. ఇప్పుడు ఇది కూడా నెక్స్ట్ వాడే కంపోస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా లేయర్స్ వేసిన తర్వాత రోజు నీళ్లు పోయాలా, అప్పుడప్పుడు నీళ్లు పోయాలా, ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి మనందరికీ. అందుకోసమే నేనేం చెప్తున్నానంటే, ఈ summerలో మాత్రం చక్కగా పైన మట్టి పోసేసి మన తోటకూర గింజలు కానివ్వండి, చుక్కాకు గింజలు కానివ్వండి, ఇవి ఏవైనా చల్లేసి కొంచెం రోజు పైనుంచి నీళ్లు చల్లుతూ ఉంటే అడుగున కంపోస్ట్ అవుతుంది, పైన మనకి ఈ తోటకూర కూడా చక్కగా పెరుగుతుంది. చూడండి నా మామిడి మొక్క ఎంత పెద్దదైందో, చక్కగా కింద కూడా కంపోస్ట్ అయిపోయి ఇందులో మళ్ళీ టమాటా విత్తనాలు చల్లాను, చక్కగా విత్తనాలు వచ్చేసాయి. ఇలా కింది వైపు కొన్ని మొక్కలు పెట్టుకోవచ్చు, పెద్ద మొక్క పాటికి పెద్ద మొక్క పెరుగుతూ ఉంటుంది. చూడండి మామిడి పూత ఎంత బాగా వచ్చిందో, ఎంత పెద్దదైందో. మీరు చూసారు స్టార్టింగ్లో, వీడియో స్టార్టింగ్లో ఒకే ఒక కొమ్ము ఉంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా తయారైందో. జామ మొక్క కూడా పూత మీద ఉంది చూడండి. ఇలా మనము చెరుకుతో మల్చింగ్, కంపోస్టు ఇంకా ఫర్టిలైజరు 3 రకాలుగా చెరుకుని రూపాయి ఖర్చు లేకుండా ఉపయోగపెట్టుకోవచ్చు. ఇంకా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మంచి కంపోస్ట్ కూడా ఈ summerలో రెడీ చేసి పెట్టుకోండి. మీ అందరూ హ్యాపీ గార్డెనింగ్ అండి అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ అండి.